హాయ్ ఫ్రెండ్స్, మన నెల్లూరులో ఉన్న mgb mallకి అయితే వచ్చామండి. ప్రతిసారి కూడా మేము అటు లోపలికైతే వెళ్ళలేదు, ఎప్పుడు కూడా బయట నుంచే చూసేసి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. లోపలికైతే ఈరోజు మేము కొంచెం, ఈరోజు సండే కాబట్టి కొంచెం ఫ్రీగా ఉండింది కాబట్టి పిల్లల్ని కూడా అలా తీసుకెళ్ళి వాళ్ళ సంతోషాన్ని కూడా చూద్దామని అయితే మేము వెళ్ళాము. నేను అక్కడ నిలబడి ఉన్నాను చూడండి. ఆ చెప్పులు అయితే 2000 అంట. అవి చూస్తే నార్మల్గానే ఉన్నాయి, కానీ రేట్లు అయితే చాలా విపరీతంగా బీభత్సంగా ఉన్నాయి అన్నమాట. మనం సరిపోంలే వాటన్నిటికీ, కానీ చూడటానికైతే వెళ్ళాము. కానీ నాకు పెళ్ళయ్యి 12 సంవత్సరాలు అవుతుందండి దాదాపుగా. ఎప్పుడు కూడా నేను ఈ మాల్కి అయితే వెళ్ళలేదు, కానీ బయట నుంచి చూసే వెళ్ళే వాళ్ళం అన్నమాట. ఇప్పుడైతే మేము ఫస్ట్ టైం పిల్లల్ని అయితే తీసుకొచ్చాము. అప్పుడప్పుడు కూడా ఇలా వెళ్ళాలని నాకు ఇప్పుడే తెలిసిందండి. చూడండి, ఈ ఎక్సలేటర్ ఎక్కాలంటేనే నాకు భయం వేస్తుంది. మా పిల్లలు అయితే ఫస్ట్ టైం అయినా కూడా చూడండి ఎంత ఫాస్ట్గా, అసలు వాళ్ళు భయం అనేదే లేకుండా ఎక్కి వెళ్ళిపోతున్నారు. నన్నైతే మా చిన్నోడు అరుస్తున్నాడు, నాకైతే భయం వేస్తుంది అది ఎక్కాలంటే. ఇలాంటి మధ్యతరగతి కుటుంబంలో ఉండి చాలా వరకు ఇలాంటి అన్నిటికీ కొన్నిటికి చాలా వరకు మనకి చుట్టుపక్కల ఉన్నా కూడా చాలా వరకు వాటన్నిటికీ దూరంగానే ఉంటామండి. కాకపోతే చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, మీరు నెల్లూరులోనే ఉంటారు కదా అక్క, ఇలాంటి అన్ని వీడియోస్ అనేది తీసి పెట్టమని కామెంట్ అయితే చేశారండి. నాకు ఇంతవరకు కూడా ఇలాంటి ఐడియా అంటే రాలేదు. అంటే మనకు అంత టైమింగ్ అనేది కుదరదు కాబట్టి మనం ఇంట్లో పనులు చేసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ వాళ్ళని చూసుకోవటంలోనే అలా టైం అనేది గడిచిపోయిందనమాట. ఇప్పుడైతే వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి మా పిల్లలు కూడా mgb mall కానీ ఒక్కసారైనా తీసుకెళ్ళమని. వాళ్ళ కోసమైతే, వాళ్ళ సంతోషం కోసమైతే మేమైతే వచ్చాము. చూసారా వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఆనందం. ఇక్కడైతే ఏ వస్తువు కూడా మనకి తగ్గట్టుగా లేదండి, మన బడ్జెట్ తగ్గట్టుగా ప్రతి ఒక్కటి కూడా డబల్ ఉందన్నమాట. ఏ వస్తువు కొనే వల్ల అయితే అస్సలు లేదండి. చాలా వరకు ఇక్కడకు వచ్చేది మొత్తం చూడడానికి మాత్రమే వస్తారండి. ఉంటారు, పిల్లల్ని కూడా ఆడిపించుకునే వాళ్ళు. అంటే ఒక ప్యాకేజ్ లాగా ఉంటదన్నమాట. చూడండి, మేమైతే ఇక్కడ కొంచెం లొకేషన్ అనేది బాగుంది కాబట్టి ఫోటోలు అనేది దిగామండి. ఇదండి, మేమైతే 4th ఫ్లోర్కు వచ్చాము. ఇక్కడ పైన 4th ఫ్లోర్లో అయితే ప్లే జోన్ ఉందన్నమాట. అక్కడైతే మొత్తం వీళ్ళ గేమ్స్ అనేది కారు కానీ బైక్ కానీ ప్రతి ఒక్కటి కూడా గేమ్స్ అనేది ఉంటాయి. అది ప్యాకేజ్ కాబట్టి మేమైతే చూడటానికి వెళ్ళాం కాబట్టి ఆ ప్యాకేజ్ కార్డ్ అనేది తీసుకోలేదండి. మేము ఓన్లీ చూడటానికి మాత్రమే వచ్చాము. కానీ
నేనైతే ప్రతి ఒక్క షాప్ అయితే తిరుగుతున్నాను, ఎక్కడ ఏమున్నాయి, ఎక్కడ ఎంతెంత రేట్లు ఉన్నాయని మొత్తం అయితే తిరుగుతున్నాను. ఒక రౌండ్ అయితే వేస్తున్నాను అనమాట. చూడండి, మళ్ళీ అయితే ఇక్కడికైతే వెళ్తున్నాను. అక్కడ కనిపించి లేడీస్ సెక్షన్ కనిపించేసరికి అక్కడికైతే వెళ్ళాను. ఫ్రెండ్స్, నాకైతే ఆ రేట్లు చూసి అసలు షాక్ అయినాను అనమాట. అలా ఉంటుంది. నేనైతే ఎక్కువైతే అసలు ఖర్చు పెట్టలేనండి. చాలా వరకు నేను మన తగ్గట్టు మన బడ్జెట్లో తీసుకునే దానికైతే ట్రై చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఎట్టయినా మొత్తానికైతే ట్రై చేసి నేను ఎలాంటి భయం లేకుండా అయితే ఎక్సలేటర్ అనేది ఎక్కేసి వెళ్ళానండి. కానీ మనం అలవాటు అవ్వాలి, ప్రతి ఒక్కటి కూడా అలవాటు లేకుండా ఏది కూడా మనం ధైర్యం అయితే చేయలేము. ఇదేందక్క దీనికే ధైర్యం అంటున్నావా, అది నాకు అట్లాగే అనిపిస్తుందండి. దాన్ని చూస్తూ ఉంటే అది వెళ్ళిపోతున్నట్టుగా దాంట్లో మునిగిపోతామేమో పడిపోతామేమో అని అనిపిస్తుంది నాకైతే. ఫైనల్గా మొత్తం తిరిగి తిరిగి అయితే కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఒక 5 మినిట్స్ అయితే అక్కడైతే కూర్చున్నాము. ఇంకా లోపలికి వెళ్తే సినిమా హాల్ అయితే ఉంది, మనం సినిమాకి అయినా వెళ్ళొచ్చు. ఇక్కడ ఇద్దండి మా బాబు అయితే మళ్ళీ ఎక్సలేటర్ అయితే ఎక్కేసి వెళ్ళాడు. ప్రతి ఫ్లోర్ అనేది ఎక్సలేటర్, నాకైతే ప్రతి ఒక్క దగ్గర భయం వేస్తుంది. అయితే ఫుడ్ కోర్ట్స్ ఉందండి. మా పిల్లలైతే ఏదో ఒకటి తినాలమ్మా తినాలమ్మా అని అయితే రచ్చ చేస్తున్నారు. కానీ వెళ్ళి చూద్దామని వెళ్ళామండి, ఎంతెంత రేట్లో ఉన్నాయని. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ డబల్ ఉంటుంది అనమాట బయట దానికన్నా. మనం ఏంది అక్కడి నుంచే వస్తాం కాబట్టి అక్కడ తక్కువగా ఉంటుంది కదా. కాకపోతే ఇక్కడ తినాలని మాత్రమేనండి. మా పెద్దోడైతే పిజ్జా అడిగాడు, వాళ్ళ సంతోషం. కానీ మనం వేలు వేలు ఖర్చు పెట్టకపోయినా కనీసం వాళ్ళ కోసమైనా ఒక కొంచెం ఆనందం అయితే వాళ్ళకి ఇచ్చామండి. నేనైతే ఏదో మాట్లాడుతున్నాను, అదే చెప్తున్నాను, చాలా రేట్లు ఉన్నాయి, వద్దు వెళ్ళిపోదాము బయట తిందాము అని అయితే నేను చెప్తున్నాను. కానీ వాళ్ళ మా పెద్ద బాబు సంతోషం కోసం అయితే నేనైతే వాడికి అయితే పిజ్జా ఆర్డర్ ఇచ్చాము. మా చిన్నోడైతే ప్లే జోన్కి తీసుకెళ్ళలేదని అలిగి కూర్చున్నాడు. ఇవన్నీ ఇలాంటి ప్లేసులన్నీ మ్యారేజ్ అయినా స్టార్టింగ్లోనే చూస్తారండి. కానీ మేమైతే పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు పెద్ద అయిన తర్వాత బయట ప్రపంచాన్ని అయితే చూస్తున్నామన్నమాట. ఇదిగోండి పిజ్జా అయితే వచ్చేసింది. ఏది ఏమైనా కానీ మన చేతుల్లో డబ్బు ఉంటే ఏదైనా కొనుక్కుంటాము. మన చేతుల్లో డబ్బులు లేనప్పుడు ప్రతి ఒక్కదానికి కూడా దూరంగా ఉండాలండి. మేము ఒక 200 మాత్రమే, నమ్మతారో నమ్మరో మీరు,
మేము mgb మాల్కి వచ్చి ఒక 200 మాత్రమే ఖర్చు పెట్టామండి. ఎందుకంటే ఇక్కడికి బయటికి చాలా అంటే చాలా తేడా ఉంది. అదేదో బయట అయితే మన ఇష్టమైన ఫుడ్ అనేది తినొచ్చు హ్యాపీగా. అందుకోసమైతే మేము పిజ్జా మాత్రమే ఆర్డర్ ఇచ్చాము. మిగతా ఏదన్నా కావాల్సి వచ్చినా బయట తీస్తానని చెప్పాడు. నేను సరే ఓకే అని చెప్పాను. హస్బెండ్ కూడా చాలా వరకు డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఈ రోజే కాకుండా రేపటి గురించి కూడా ఆలోచిస్తాడు. నేను కూడా సేమ్ అదే విధంగా ఆలోచిస్తానండి. లేకపోతే మనము ఖర్చు పెట్టాలంటే ఎంతసేపు అండి, అదే సంపాదించాలంటే ఎంతో టైం పట్టద్ది. ఎందుకంటే ఆ కష్టం విలువ నాకు తెలుసు కాబట్టి నేనైతే డబ్బులు అనేది వేస్ట్ చేయలేను. పిల్లలు గేమ్ జోన్ ఆడుకుంటానైతే అడిగారు. అక్కడ వచ్చేసి 1000 నుంచి స్టార్టింగ్ అంట. ఒక 5-10 నిమిషాలు హ్యాపీనెస్ కోసం 1000 రూపీస్ అనేది ఖర్చు పెట్టాలా అని అయితే ఆలోచిస్తాను నేను ప్రతి ఒక్కటి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి అలా పుట్టి పెరిగొచ్చాను కాబట్టి ఈ విధంగా అయితే ఆలోచిస్తాను. మన తల్లిదండ్రులు ఎలా పెంచారో అదే విధంగా ఉంటాను. ఈ రోజు ఏందో మనం నెల్లూరుకు వచ్చాములే, ప్రతి ఒక్కటి మనం ఎంజాయ్మెంట్ చేయొచ్చులే అనుకుంటే అది చాలా తప్పండి. మన కష్టం విలువ మన తల్లిదండ్రులు అనేది నేర్పిస్తారు.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఎలా ఆలోచిస్తారు? నేనైతే నా మనస్తత్వం ఇలా ఉంటుందన్నమాట. వీడియో నచ్చింది అని అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది ఇలా ఎన్నో తీయాలని అయితే కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది తీస్తాను. Okay, bye friends.